Life Logic ఛానల్కి స్వాగతం. ఈ సృష్టిలో ప్రతి జీవికి ఒక ప్రత్యేకమైన ఆయుధముంది. ఆ ఆయుధంతోనే అది బ్రతుకుతుంది, గెలుస్తుంది, తన జాతిని కాపాడుకుంటుంది. మనం తరచుగా నేషనల్ జియోగ్రాఫిక్ ఛానెల్లోనో లేదా అడవికి సంబంధించిన వీడియోలలోనో చిరుత పులి వేగాన్ని చూసి ఆశ్చర్యపోతాం. అలాగే మన ఇంటి పెరట్లో, వంటింట్లో కనిపించే చిన్న చీమల బారును చూసి అబ్బో ఇవి ఎంత కష్టపడుతున్నాయి అని అనుకుంటాం. కాని ఎప్పుడైనా ఈ రెండింటి స్వభావాన్ని కలిపి మనిషి జీవితానికి అన్వయించుకుని చూశారా? హాయ్ ఫ్రెండ్స్, ఒకవైపు కంటికి రెప్పపాటులో మాయమైపోయే చిరుతపులి వేగం, మరోవైపు రేపటి గురించి ఈరోజే ఆలోచించే చీమల ముందుచూపు. ఈ రెండూ వేరువేరుగా కనిపిస్తాయి. కాని మనిషి గెలవాలంటే ఈ రెండు గుణాలు ఒకే వ్యక్తిలో ఉండాలి. దురదృష్టవశాత్తు మనం ఎక్కడ వేగంగా ఉండాలో అక్కడ బద్ధకిస్తున్నాం, ఎక్కడ ఓపికగా దాచుకోవాలో అక్కడ ఖర్చు చేసేస్తున్నాం. అందుకే మన జీవితాలు గందరగోళంగా మారుతున్నాయి. ఈ రోజు మనం చిరుత నుంచి వేగాన్ని ఎలా తీసుకోవాలో, చీమ నుంచి భవిష్యత్తును ఎలా నిర్మించుకోవాలో చాలా లోతుగా, ప్రాక్టికల్గా విశ్లేషించుకుందాం. ఇది కేవలం జంతువుల గురించి కాదు, ఇది మీ కెరీర్, మీ సంపద, మీ జీవితం గురించి. మొదట చిరుత పులి గురించి మాట్లాడుకుందాం. చిరుత అనగానే మనకు గుర్తొచ్చేది వేగం. గంటకు వంద కిలోమీటర్ల వేగంతో పరుగెత్తే శక్తి దానికి ఉంది. కాని ఇక్కడ మనం గమనించాల్సిన అసలైన విషయం వేగం కాదు, టైమింగ్ మరియు ఫోకస్. చిరుతపులి అడవిలో ఉంది కదా అని రోజంతా ప్రతి గంట పరుగెడుతూనే ఉండదు. అది తన శక్తిని చాలా పొదుపుగా వాడుకుంటుంది. అది వేటాడేటప్పుడు గమనించండి, జింకల మంద కనిపిస్తే అది వెంటనే గుడ్డిగా పరుగెత్తదు. పొదల్లో దాక్కుని చాలాసేపు గమనిస్తుంది. ఏ జింక బలహీనంగా ఉంది, ఏ జింక తన పరిధిలో ఉంది అని పక్కాగా క్యాలిక్యులేట్ చేసుకుంటుంది. ఎప్పుడైతే అది ఒక నిర్ణయం తీసుకుంటుందో, ఆ నిర్ణయం తీసుకున్న మరుక్షణం అది ఒక బుల్లెట్లా మారుతుంది. ఆ సమయంలో దాని కళ్లకు జింక తప్ప ప్రపంచంలో ఇంకేమీ కనిపించదు. ఆ పరుగు కేవలం కొన్ని సెకన్లే ఉంటుంది. కాని ఆ కొన్ని సెకన్లలో అది తన ప్రాణాన్ని పణంగా పెడుతుంది. మనిషి ఇక్కడ నేర్చుకోవాల్సింది ఇదే. మనలో చాలామందికి నిర్ణయం తీసుకునే దగ్గర చిరుతకు ఉండే క్లారిటీ లేదు. మనం ఆలోచిస్తూనే ఉంటాం, చేద్దామా వద్దా, ఇప్పుడు కాకపోతే రేపు చేద్దాంలే అని వాయిదా వేస్తాం. చిరుతపులి జింకను చూశాక ఇంకో గంట ఆగి వేటాడుదాం అని అనుకోదు. అవకాశం కళ్లముందు ఉన్నప్పుడు మిల్లీ సెకన్లలో స్పందించడమే చిరుత నేర్పే పాఠం. మన జీవితంలో అవకాశాలు కూడా జింకల్లాంటివే. అవి మనకోసం ఎదురుచూడవు. జాబ్ ఆఫర్ కావచ్చు, బిజినెస్ డీల్ కావచ్చు, లేదా ఒక మంచి ఐడియా కావచ్చు. అది వచ్చినప్పుడు చిరుతలాగా దూకాలి. అక్కడ ఆలోచిస్తూ కూర్చుంటే జింక పారిపోతుంది. వేగమంటే రోజంతా హడావిడి చేయడం కాదు, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుని మెరుపులా ఆచరణలో పెట్టడం.
చాలామంది బిజీగా ఉంటారు, కానీ ప్రొడక్టివ్గా ఉండరు. అది చిరుత లక్షణం కాదు. చిరుత అనవసరంగా పరుగెత్తదు. అవసరమైనప్పుడు మాత్రం దాని వేగాన్ని ఎవరూ ఆపలేరు. మీలో ఆ స్విచ్ ఉండాలి. ఎప్పుడు సైలెంట్గా ఉండాలో, ఎప్పుడు వైలెంట్గా పనిచేయాలో తెలిసినవాడే నిజమైన వేటగాడు. లక్ష్యం లేని వేగం ప్రమాదకరం. జింక ఎటు వెళ్తుందో తెలియకుండా చిరుత పరుగెడితే అది అలసిపోయి చచ్చిపోతుంది. మనం కూడా అంతే. దిశ లేకుండా కష్టపడితే వృధా ప్రయాస మిగులుతుంది తప్ప విజయం దక్కదు. ఇక రెండవది చీమలు. ఇవి చిరుతకు పూర్తి విరుద్ధం. వీటికి వేగం లేదు, బలం లేదు. మనం ఒక్క వేలుతో నడిపితే చచ్చిపోతాయి. కాని ఈ సృష్టిలో మనిషి తర్వాత వ్యవసాయం చేయడం, భవిష్యత్తు కోసం ఆహారాన్ని నిల్వచేసుకోవడం తెలిసిన ఏకైక జీవి చీమ. మీరు ఎప్పుడైనా గమనించారా? చీమలు ఎండాకాలంలో ఒక్క క్షణం కూడా విశ్రాంతి తీసుకోవు. అవి నిరంతరం పనిచేస్తూనే ఉంటాయి. దొరికిన ప్రతి చిన్న ఆహారపు ముక్కను మోసుకెళ్లి తమ పుట్టలో దాచుకుంటాయి. ఎందుకు? వాటికి క్యాలెండర్ తెలియదు. వాటికి ఎవరూ చెప్పరు వర్షాకాలం వస్తుంది, అప్పుడు బయటకు రాలేము అని. కాని వాటి డిఎన్ఏలోనే ఒక గొప్ప సాఫ్ట్వేరుంది. అదే రేపటి గురించి ఆలోచించడం. ఈరోజు ఎండ బాగుంది కదా అని చీమలు జల్సా చేయవు. ఈరోజు దొరికిన ఆహారాన్ని ఈరోజే తినేసి పడుకోవు. వాటికి తెలుసు ఈ మంచి రోజులు ఎల్లప్పుడూ ఉండవు అని. రేపు వానలు పడతాయి, రేపు కష్టకాలం వస్తుంది, అప్పుడు ఆకలితో చావకూడదు అంటే ఈరోజే కష్టపడాలి అని వాటికి తెలుసు. మనిషి ఇక్కడ దారుణంగా ఫెయిలవుతున్నాడు. మనం చీమల నుంచి నేర్చుకోవాల్సిన అతి ముఖ్యమైన పాఠం ప్రిపరేషన్ మరియు పొదుపు. మనలో చాలామందికి జీతం రాగానే అది నెల చివరి వరకు ఎలా ఖర్చు చేయాలి అనే ప్లాన్ ఉంటుంది, కానీ అందులో ఎంత దాచాలి అనే ప్లాన్ ఉండదు. రేపటి గురించి ఎవడు చూశాడులే, ఈ రోజు ఎంజాయ్ చేద్దాం అనే తప్పుడు ఫిలాసఫీలో బ్రతుకుతున్నాం. చీమ ఒక చిన్న గింజను మోస్తుంది. అది చూస్తే మనకు నవ్వొస్తుంది. ఈ చిన్న గింజతో ఏమవుతుంది? కాని అది అలాంటి వేల గింజలను పోగుచేసి ఒక పెద్ద సామ్రాజ్యాన్ని పోషిస్తుంది. కన్సిస్టెన్సీ అంటే ఇదే. ఒక్క రోజులో కోటీశ్వరుడు అయిపోవాలి అనుకోవడం చిరుత లక్షణం కాదు, అది దురాశ. కాని ప్రతిరోజూ కొంచెం కొంచెం సంపాదిస్తూ దాన్ని జాగ్రత్తగా దాచుకుంటూ ఒక పెద్ద సంపదను సృష్టించడం చీమ లక్షణం. చీమల డిసిప్లిన్ ఎంత గొప్పది అంటే అవి ఒకదాని వెనుక ఒకటి వెళతాయి, ఒకదానికి ఒకటి సహకరించుకుంటాయి. మనకు ఆ ఓపిక లేదు. మనకు అన్నీ ఇన్స్టెంట్గా కావాలి. ఈరోజు విత్తనం వేస్తే రేపు చెట్టు రావాలి అనుకుంటాం. చీమలు అలా కాదు, అవి నెలల తరబడి శ్రమిస్తాయి. ఆ శ్రమ వృధా పోదు. వర్షం వచ్చినప్పుడు మిగతా జీవులన్నీ ఆకలితో అలమటిస్తుంటే చీమలు మాత్రం తమ పుట్టలో దర్జాగా రారాజులా బ్రతుకుతాయి. అది వాటి ముందుచూపుకు దక్కిన ఫలితం. ఇప్పుడు అసలైన జీవిత సత్యం దగ్గరకు వద్దాం. మనిషి జీవితం పరిపూర్ణం కావాలంటే మనలో చిరుత మరియు చీమ ఈ రెండూ ఉండాలి. ఇది వినడానికి విచిత్రంగా ఉండొచ్చు, కానీ ప్రాక్టికల్గా ఆలోచించండి. కెరీర్లో ఎదగడానికి, పనులు పూర్తి చేయడానికి, అవకాశాలను అందిపుచ్చుకోవడానికి మీకు చిరుతపులి వేగం కావాలి. పనిలో జాప్యం ఉండకూడదు. ఈ రోజు చేయాల్సిన పనిని ఈ రోజే, ఇప్పుడే పూర్తి చేయాలి. బాస్ ఒక పని చెప్తే లేదా బిజినెస్లో ఒక సమస్య వస్తే దానిమీద చిరుతలా విరుచుకుపడాలి. అక్కడ చీమలాగా నెమ్మదిగా వెళతానంటే కుదరదు. కాంపిటీషన్ నిన్ను తొక్కిపారేస్తుంది. కాని సంపాదించిన డబ్బుని దాచుకునే విషయంలో, ఆరోగ్యాన్ని కాపాడుకునే విషయంలో, సంబంధాలను నిలబెట్టుకునే విషయంలో మీకు చీమల ఓపిక కావాలి. డబ్బుని చిరుత వేగంతో ఖర్చు చేయకూడదు, చీమలాగా దాచాలి. కోపాన్ని చిరుతలాగా ప్రదర్శించకూడదు, చీమలాగా ఓపిక పట్టాలి. మన సమస్య ఏంటంటే మనం దీన్ని రివర్స్ చేస్తున్నాం. మనం పని దగ్గర, లక్ష్యాల దగ్గర చీమల్లాగా నెమ్మదిగా బద్ధకంగా ఉంటున్నాం. రేపు చేద్దాంలే అని వాయిదా వేస్తున్నాం. కాని ఖర్చుల దగ్గర, ఆవేశం దగ్గర, ఎంజాయ్మెంట్ దగ్గర చిరుతపులిలాగా రెచ్చిపోతున్నాం. అందుకే మన జీవితాలు బ్యాలెన్స్ తప్పిపోతున్నాయి. ఒక్కసారి ఆలోచించండి. చిరుతకు వేగం ఉంది, కాని నిల్వ చేసుకునే తెలివిలేదు. దానికి మూడు రోజులు వేట దొరక్కపోతే నీరసించి చచ్చిపోతుంది. చీమకు నిల్వ చేసుకునే తెలివి ఉంది, కాని వేగం లేదు. ఎవరైనా తొక్కితే చచ్చిపోతుంది. కాని మనిషికి భగవంతుడు ఈ రెండు శక్తులను ఇచ్చాడు. నువ్వు అవసరమైనప్పుడు వేగంగా పరుగెత్తగలవు, అవసరమైనప్పుడు భవిష్యత్తు కోసం ప్లాన్ చేసుకోగలవు. అవకాశం కోసం ఎదురుచూడటం కాదు, అవకాశం వచ్చినప్పుడు చిరుతలాగా దూకాలి. సంపద వచ్చినప్పుడు గర్వపడటం కాదు, కష్టకాలం కోసం చీమలాగా దాచుకోవాలి. మీ జీవితంలో ఒక మూడు సంవత్సరాలు చీమలాగా కష్టపడండి. ఎండనక వాననక ఎవరూ చూడకపోయినా సరే మీ నైపుణ్యాన్ని, మీ సంపదను పెంచుకుంటూ పొండి. ఆ తర్వాత వచ్చే అవకాశాన్ని చిరుతలాగా వేటాడండి. ప్రిపరేషన్ మరియు టైమింగ్, ఈ రెండే విజయానికి సూత్రాలు. చీమ నేర్పేది ప్రిపరేషన్, చిరుత నేర్పేది టైమింగ్. ప్రిపరేషన్ లేకుండా టైమింగ్ వస్తే ఫెయిలవుతావు. టైమింగ్ లేకుండా కేవలం ప్రిపేర్ అవుతూ కూర్చుంటే జీవితం బోర్గా మిగిలిపోతుంది. రేపటి గురించి భయమున్నవాడు చీమలా మారతాడు. ఈ రోజు మీద నమ్మకమున్నవాడు చిరుతలా మారతాడు. భయం, నమ్మకం రెండూ ఉండాలి. ఆకలితో ఉన్న చిరుతకు ఎంత ఏకాగ్రత ఉంటుందో, పనిలో ఉన్న చీమకు అంతే క్రమశిక్షణ ఉంటుంది. మీలో ఆ ఏకాగ్రత, ఈ క్రమశిక్షణ ఉన్నాయా? ఉదయం లేవగానే ఈ రోజు ఏం సాధించాలి అనే ప్లాన్ మీకు ఉండాలి. సాయంత్రం పడుకునేటప్పుడు ఈ రోజు నేను రేపటి కోసం ఏం దాచాను అనే సంతృప్తి మీకు ఉండాలి. ఈ కాంబినేషన్ మీ దగ్గర ఉంటే పేదరికం గాని వైఫల్యం గాని మీ దరిదాపుల్లో కూడా రాలేవు. మీరు ఎంత వేగంగా వెళుతున్నారు అనేది ముఖ్యం కాదు, సరైన దిశలో వెళుతున్నారా లేదా అనేది ముఖ్యం. అలాగే ఎంత సంపాదిస్తున్నారు అనేది ముఖ్యం కాదు, ఎంత నిలబెడుతున్నారు అనేది ముఖ్యం. జీవితం ఒక పరుగుపందెం మాత్రమే కాదు, అది ఒక మారథాన్. ఇక్కడ చిరుతలా స్పందించాలి, చీమలా నిలబడాలి. ఇప్పటివరకు మీరు బద్ధకంతో అవకాశాలను వదిలేసుకుని ఉంటే ఈ రోజే మేల్కొనండి. ఇప్పటివరకు మీరు భవిష్యత్తు గురించి ఆలోచించకుండా విచ్చలవిడిగా బ్రతికి ఉంటే ఈరోజే మారండి.
ప్రకృతి మనకు ఉచితంగా పాఠాలు నేర్పుతోంది, మనం కేవలం గమనించాలి అంతే. వేగం మరియు వివేకం, ఈ రెండూ మీ రెండు కళ్ళు కావాలి. అప్పుడే జీవితం అద్భుతంగా ఉంటుంది. ఆలోచించండి, ఆచరించండి. జై హింద్.